హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన వాయిస్ ఆఫ్ లా యూట్యూబ్ ఛానల్లో చర్చించుకోబోయే అంశం ఏంటంటే ఎస్సీ ఎస్టీ చట్టం గురించి. ఈ యొక్క ఎస్సీ ఎస్టీ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది, ఈ చట్టం యొక్క ఉద్దేశం ఏంటి, ఈ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు, సబ్సెక్షన్లు, క్లాసులు దళితులకు, ఎస్సీ ఎస్టీలోని సుమారు వంద కులాలకు ఏ విధంగా ఈ చట్టం ఉపయోగపడుతుంది అనేది మన చర్చాంశంగా మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. ఎస్సీ ఎస్టీ చట్టం పదకొండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. ఈ యొక్క S C S T P O A act చట్టం ముఖ్య ఉద్దేశం షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలు అనగా సుమారు వంద కులాలకు న్యాయం జరిగే విధంగా ఉపయోగపడే చట్టం. ఈ యొక్క ఎస్సీ ఎస్టీలకు గౌరవం, హక్కులు, అంటరాంతనాన్ని నిర్మూలించడానికి ఈ చట్టం రూపొందించబడింది. అదేవిధంగా ఈ యొక్క చట్టం ముఖ్య లక్షణం ఎస్సీ ఎస్టీలను వివక్ష నుంచి, హింస నుంచి రక్షించే చట్టం. ఈ యొక్క ఎస్సీ ఎస్టీలోని పిఓఏ యాక్ట్లో ఏదైనా అగ్రకులాల వాళ్ళు ఎస్సీ ఎస్టీలపై దాడి చేస్తే ఈ యొక్క చట్టం ఏం చెప్తుందంటే ఆరు నుంచి పది సంవత్సరాల వరకు, ఆరు నెలల నుంచి పది సంవత్సరాల వరకు ఆపై జీవిత ఖైదీ జీవిత ఖైదీ కూడా విధించే విధంగా ఈ యొక్క చట్టం రూపొందించబడింది. ఎస్సీ ఎస్టీలపై దాడి జరిగిన వెంటనే క్రిమినల్ కేసు పోలీసు వారు నమోదు చేయాలి. ప్రాథమిక విచారణ అవసరం లేని లేదని ఆనాడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ నమోదైతేనే ఎటువంటి విచారణ లేకుండా అరెస్టు చేయాలి. స్టేషన్ బెయిలు ఇవ్వదగ్గ చట్టం కాదు ఇది. ఇది ప్రత్యేక చట్టం, ఎస్సీ ఎస్టీలకు వరం లాంటి చట్టం. అదేవిధంగా ఈ చట్టం ప్రారంభించబడింది ముప్పై జనవరి పంతొమ్మిది వందల తొంభై మరియు నోటిపై చేర్చబడిన తేదీ ముప్పై ఒకటి మార్చి పంతొమ్మిది వందల తొంభై ఐదు. అదేవిధంగా ఈ చట్టాన్ని పలుసార్లు సవరించగా రెండు వేల పదహైదు రెండు వేల పదహారు ఈ చట్టం సవరించబడింది. కావున దళితులారా, ఎస్సీ ఎస్టీలోని సుమారు వంద కులాలకు సంబంధించిన మేధావులారా, ఈ యొక్క చట్టం గురించి తెలుసుకొని ఈ చట్టాన్ని చేతిలో మీ యొక్క ఆత్మగౌరవాన్ని, మీ హక్కులను కాపాడే దిశగా తీసుకుపోతుంది. కాబట్టి ఈ యొక్క చట్టం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకొని ముందుకు సాగాలనేదే నా యొక్క ఉద్దేశం. అందుకే ఈ యొక్క వాయిస్ ఆఫ్ లా యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. కావున మేధావులారా, ఈ యొక్క చట్టాన్ని మన చేతిలో అన్యాయంగా ఉపయోగించకుండా న్యాయంగా ఏదైతే అగ్రకులాల వారు మనపై దాడి చేస్తారో, మనకు అన్యాయం చేస్తారో, మన కులవివక్ష చూపుతారో, మన సమాన హక్కు మనకివ్వరో అక్కడ ఈ యొక్క చట్టాన్ని న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, గౌరవ న్యాయస్థానాన్ని గౌరవిస్తూ ఉపయోగించాలనేదే ఈ యొక్క S C S T P O act చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ ఐకాన్ను క్లిక్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ప్రతి ఒక్క దళిత బిడ్డకు ఈ వీడియో చేరే విధంగా చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ చట్టంలోని సెక్షన్లు, సబ్ సెక్షన్లు, క్లాసుల గురించి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తా. అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్.